వరంగల్ తూర్పు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని మంత్రి కొండా సురేఖ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఖిలా వరంగల్ ప్రాంతాన్ని మరింత ఎక్కువగా పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తానని దేవాదాయ పర్యాటక శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్లోని దేవాలయ భూముల అన్యాక్రాంతమయ్యాయని, వాటిపై సర్వే చేయించి దేవుళ్ల పేరుతో పాస్బుక్లు తెప్పిస్తానని అన్నారు. ఎవరు ఎక్కడ గుళ్ళు గోపురాలు నిర్మించినా నా తరపున ప్రభుత్వంతో మాట్లాడి నిధులు మంజూరు చేయిస్తానని మంత్రి సురేఖ చెప్పారు.
మన ఫోర్ట్ వరంగల్ని, ఇంకా వరంగల్లో ఉన్నటువంటి పురాతన ఆలయాలను కూడా డెవలప్ చేయాలని నేను ఒక కంకణం కట్టుకోవడం జరిగింది. ఎవరైతే గుళ్ళు గోపురాలు కడతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా వంతుగా గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు అందించడమే కాకుండా దేవుని మాన్యాలన్నీ కూడా ఈరోజు ఆక్రమింపబడ్డాయి. ఆక్రమించిన దేవుని మాన్యాలన్నిటిని కూడా సర్వే చేపించి అవన్నిటిని కూడా పాస్బుక్లలో రికార్డ్ చేసి పాస్బుక్లు ఆ దేవుళ్ళ పేరు మీద పెట్టే కార్యక్రమం చేస్తే ఇక ముందు ఎవరు కూడా వాటిని ఆక్రమించుకునే అవకాశం ఉండదు అని తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఫారెస్ట్కు సంబంధించి నా శాఖలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నేను అధికారులతో చర్చించి పరిశీలించడం జరుగుతుంది. కాబట్టి మా లీడర్లందరికీ కూడా చెప్తా ఉన్నాను, మేము మరి కొత్త పాత అన్న మురళి గారు చెప్పినట్టుగా ఇద్దరిని కూడా రెండు కళ్ళలాగా చూస్తామని చెప్పాము. ఎవరు కూడా మీలో మీరు పోట్లాడుకోవద్దు. దయచేసి మనకు ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయో నాకు వచ్చిన మెజారిటీ కంటే ఇంకా రెండు మూడు ఇంతలు ఎక్కువ మెజారిటీ తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మీరందరూ కలిసికట్టుగా ఇప్పుడు దాయాదులు అన్నదమ్ములు ఒక రెండో పెళ్లి చేసుకున్న భార్య చేసుకున్నప్పుడు పెద్దవాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళు వీళ్ళు కలిసి ఉంటేనే ఆ సంసారం సుఖంగా ఉంటుంది. అదే పద్ధతిలో మీరందరూ కూడా కలిసి ఉంటేనే పార్టీ సంతోషంగా ఉంటుంది, ముందుకెళ్తుంది. కాబట్టి.